శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవము మరియు శ్రీ రామ పట్టాభిషేక మహోత్సవ ఆహ్వానము గురించి. ఇది చాలా శుభప్రదమైన కార్యక్రమం. కార్యక్రమ వివరాలు: తేదీలు: ఏప్రిల్ 9, 2025 బుధవారం నుండి ఏప్రిల్ 11, 2025 శుక్రవారం వరకు. స్థలం: వ్యాసరాయ ప్రతిష్ఠిత సాలగ్రామ వైద్య అభయ ఆంజనేయస్వామి దేవస్థానము, పెన్నానది తీరము, తాడిపత్రి. శుక్రవారం ఉదయం 8 గంటలు స్వామివారికి ఎదుర్కొళ్ళు. ఏప్రిల్ 11, 2025 శుక్రవారం ఉదయం 9 గంటలు నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు. మిథున లగ్నమునందు పెన్నా నది తీరమున శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవము. ఏప్రిల్ 11, 2025 శుక్రవారం సాయంత్రం 5 గంటల నుండి శ్రీరామచంద్రస్వామి వారికి పట్టాభిషేక మహోత్సవము. ఏప్రిల్ 11, 2025 శుక్రవారం సాయంత్రం 7 గంటలు భక్తులకు తీర్థప్రసాద వినియోగము. భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని ఆహ్వానిస్తున్నారు.